తమిళనాడు రాజకీయాల్లో ఇప్పుడు నటుడు విజయ్ ఆయన ప్రత్యేక ముద్రని సృష్టించేందుకు ఎంతో ప్రయత్నిస్తున్నారు. ఇక 2026 అసెంబ్లీ ఎన్నికలపై దృష్టి పెట్టారు ఆయన. అది దృష్టిలో ఉంచుకొనే ఆయన స్థాపించిన తమిళగల వెట్రి కలగం టీవీకే పార్టీ తొలి ప్రచార యాత్రను ప్రారంభిస్తోంది. మరి ఈ యాత్రకు ద్రవిడ రాజకీయాల్లో చారిత్రక ప్రాధాన్యం కలిగిన తిరుచ్చి నుంచే వేదికగా ఎంచుకున్నారు. అక్కడి నుంచే స్టార్ట్ చేయబోతున్నారు. ఇక తిరుచ్చి నుంచి ప్రత్యేక ప్రచార వాహనంలో బయలుదేరారు విజయ్. అరియాలూరులో జరగనున్న భారీ బహిరంగ సభలో ఆయన ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. మరి ఈ యాత్ర కోసం అత్యాధునిక కెమెరాలు, లౌడ్ స్పీకర్లు, ఇనుప రైలింగ్లతో కూడిన ప్రత్యేక వాహనాన్ని కూడా సిద్ధం చేశారు విజయ్ కోసం. అయితే విజయ్ చెప్పిందల్లా మీ విజయ్, నేను విఫలం కాను, తమిళనాడు విజయ్ వారసత్వం తిరిగొస్తుంది, ఇలాంటి నినాదాలతో కూడిన పార్టీ లోగోను కూడా ఆవిష్కరించబోతున్నారు. ఇక విజయ్ యాత్రకు పోలీసులు 25 కఠిన నిబంధనలతో అనుమతులు కూడా మంజూరు చేశారు. ఇవైతే రోడ్ షోలు, సన్మానాలు, భారీ వాహన కాన్వాయ్లపై ఆంక్షలు కూడా విధించారు పోలీసులు. ముఖ్యంగా ప్రచార బస్సుల్ని కేవలం 5 వాహనాల్ని మాత్రమే అనుసరించాలని, పార్టీ కార్యకర్తలు ఉదయం 11:30 గంటల వరకు అరియాలూరు పాత బస్టాండ్ వద్దకు చేరుకోవాలని కూడా ఆదేశించడం జరిగింది. ఇక భద్రత కోసం అక్కడ బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. నిబంధనలు ఉల్లంఘిస్తే యాత్రను నిలిపివేయొచ్చని కూడా అధికారులు హెచ్చరించారు. ఇక తిరుచ్చిని మాత్రమే వేదికగా ఎంచుకోవటం ఏంటి? అయితే ఇందులో కూడా రాజకీయ వ్యూహం ఉందని చెప్తున్నారు. ద్రవిడ రాజకీయాల్లో కీలక నిర్ణయాలకు చాలామంది తిరుచి చారిత్రకంగా నిలిచిందని చెప్తారు. గతంలో ఏవైతే పార్టీలు ఉన్నాయో ఏఐఏడిఎంకే అధినేత మాజీ ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ ఎంజీఆర్ తన చారిత్రక మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా తిరుచి నుంచే ప్రారంభించారు, అది అందరికీ తెలిసిందే. అయితే అదేవిధంగా తిరుచ్చిని తమిళనాడుకి రెండో రాజధానిగా కూడా ప్రకటించారు. ఇక డిఎంకే వ్యవస్థాపకుడు సిఎన్ఆర్ అన్నాదురై తన పార్టీ ఎన్నికల్లో కూడా పోటీ చెయ్యాలా లేదా ఇలాంటి కీలక నిర్ణయాలు కూడా తిరుచి నుంచే తీసుకోవటం కూడా జరిగింది. ఇప్పుడు అదే బాటలో కూడా విజయ్ నడుస్తున్నారు. ఆయన రాజకీయ ప్రస్థానాన్ని ఇక్కడి నుంచే ప్రారంభించడం వల్ల దానికి ప్రాధాన్యం సంతరించుకుంటోంది. అయితే ఇటీవల ఏఐడిఎంకే ప్రధాన కార్యదర్శి పళనిస్వామి కూడా ఇదే ప్రాంతంలో ప్రచారం చేశారు. ఇప్పుడు విజయ్ అడుగుపెట్టడంతో ఈ యాత్ర తమిళనాడు రాజకీయాల్లో కీలక మలుపుగా మారుతుందని కూడా ఆయన మద్దతుదారులు చెప్తున్నారు. ప్రారంభోత్సాహం రాబోయే ఎన్నికల్లో రాజకీయ ఫలితాన్ని ఎంతవరకు ప్రభావితం చేస్తుందో అన్నది మాత్రం తెలియదు. దానికోసం ఇంకా మనం వేచి చూడాల్సిందే. ఇక విజయ్ యాత్రలోని ప్రతి సంఘటన, బహిరంగ సభ, నినాదాలు, వాహన సెటప్, పోలీసుల నియంత్రణ ఓవరాల్ కంబైన్డ్ కలిపి ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. వారం రోజుల పాటు ఈ యాత్ర జరగబోతోంది. ఈ యాత్ర వివిధ పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలని చుట్టి టీవీకే పార్టీ యొక్క పనితీరుని, వాటి దిశని, లక్ష్యాల్ని కూడా ప్రజలకు చేరువ చేసే ఛాన్స్ ఉంటుంది.
అలాగే విజయ్ ప్రచారం రాజకీయ వారసత్వాల్ని, తమిళనాడు ప్రజల హక్కుల్ని, సామాజిక సంక్షేమ అంశాలు ఇవన్నిటిని కలిపి కూడా అభిమానుల్ని ఆహ్వానిస్తున్నారు. ఇక రాజకీయ విశ్లేషకులు ఈ ప్రారంభం విజయ్ రాజకీయ ప్రస్థానం కోసం ఒక పురోగమనమని, రాజకీయ మ్యాప్ను మార్చగలదని అంచనా వేస్తున్నారు. ఏదేమైతేనే విజయ్ తొలి ప్రచార యాత్ర తిరుచి నుండి స్టార్ట్ కావటం, ఆయన ప్రత్యేక వాహనం, పోలీసుల నిబంధనలు ఇవన్నీ కలిపి ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో ఆయన ప్రత్యేక గుర్తింపును పెంచే దిశగా ముందడుగు అనుకోవచ్చు. ఇక 2026 అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ప్రారంభం ఎంతవరకు ప్రభావితం చేస్తుందో మాత్రం చూడాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.